తక్కువ రేట్లో ఇల్లు, తక్కువ రేట్లో ఇల్లు అయితే మీకోసమే తక్కువ రేట్లో ఇల్లు తీసుకొని వచ్చిండాం. మన ప్రొద్దుటూరులోని ఈశ్వర్ రెడ్డి నగర్ లో జమ్మలమడుగు బైపాస్ ఎక్కితే ఈ అడ్రస్ వస్తుంది. వాసవి సర్కిల్ నుంచి అలా స్ట్రైట్ వస్తే మనకి ఇక్కడ బిఎంఎం ఫంక్షన్ హాల్, అలానే అమీర్ సినిమాస్ కి పోయే దారిలో మెయిన్ హైవేలో ఉంటుంది. కొద్దిగా ముందరకు వెళ్తే ఫంక్షన్ హాల్, సినిమా హాల్ దగ్గర నుంచి రైట్ కి తీసుకోవాలా. ఇదిగోండి ఇక్కడ రైట్ తీసుకొని అలా కొద్దిగా ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ లో ఒకటింకాల్ సెంటర్ లో ఉందండి ఈ ఇల్లు. ఇంటి స్థలం అయితే డీకేటీ తూర్పు ముఖంతో 100% వాస్తుతో ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక వాష్ రూమ్ తో పైకి స్టెప్స్ తో హాల్ అయితే ఓపెన్ కిచెన్ తో అయితే ఉంటుంది. పిఓపి సీలింగ్ వరకు, చెక్క పని, ఎలక్ట్రికల్ వర్క్, వార్డ్రోబ్ వర్క్, royal play paint తో అయితే దీని పక్కనే ఇంకొక బెడ్రూమ్ ఉంటుందండి. దీంట్లో కూడా వార్డ్రోబ్ వర్క్స్ తో కంప్లీట్ అయి ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇంకా ఈ ఇల్లు అయితే fully furnished, ready to move అన్నమాట. పైన ఫస్ట్ ఫ్లోర్ లో కూడా ఇలానే ఉంటుంది సేమ్. ఇంకా ఇల్లు పొడుగు వచ్చేసరికి 30 అడుగులు ఉంటుంది. వెడల్పు వచ్చేసి 13 అడుగులు ఉంటుందండి. ఇంకా పైకి ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళడానికి లోపల నుంచి స్టెప్స్ ఉంటాయి. కింద ఎలా ఉంటుందో పైన కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఎంటర్ అవ్వగానే ఓపెన్ కిచెన్ ఉంటుంది, ఒక పూజా గది ఉంటుంది చిన్నది, వార్డ్రోబ్ వర్క్స్ తో. ఇంకా పక్కనే బెడ్రూమ్ కూడా ఉంటుందండి. ఇంకా బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అలానే ఈ ఇంట్లో మంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది చుట్టుపక్కల. ఈ ఏరియా వచ్చేసరికి మనకి ఈశ్వర్ రెడ్డి నగర్ లో చుట్టుపక్కల అంతా ఇండ్లతో ఉంటుంది. అలానే పైకి టెరెస్ పైకి ఫస్ట్ ఫ్లోర్ లోకి తాపల్గూడు అలానే గేట్ కూడా ఉంటుంది. చూసారా, అన్ని ఇల్లులే అవతల పక్క ఇవతల పక్క. ఒకటింకాల్ సెండు 27 లక్షలు ధర చెప్తున్నారు. ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళు, తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వగలరు.